అందరికీ నమస్కారం. Introvert Ramya ఛానల్కి స్వాగతం. కొబ్బరి ఉండలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మీరు చూస్తుంది అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం అండి. మా వారి ఫ్రెండ్ అన్నవరం వెళ్ళారండి, ఇప్పుడే ప్రసాదం ఇచ్చి వెళ్ళారు. ప్రసాదం తిని తిన్నా కొబ్బరి ఉండలు మొదలు పెడదాం. సరే అండి, ముందుగా అర కేజీ కొబ్బరి, కేజీ బెల్లం, రెండు వందల యాభై గ్రాముల నువ్వులు, అంటే పావు కేజీ నువ్వులు తీసుకున్నానండి. ఐదు ఆరు యాలకులు. ముందుగా నువ్వుల్ని వేయించి పక్కన పెట్టుకున్నాను. నువ్వులు చల్లారేలోపు కొబ్బరిని తురుముకుందామండి. కొబ్బరిని తురిమి పక్కన పెట్టుకుందాం. అదే గ్రేటర్తో బెల్లాన్ని కూడా తురుముదామండి. బెల్లాన్ని చితక్కొట్టచ్చు, చితక్కొడితే చిన్న చిన్ని పలుకులు ఉంటుందని నేను గ్రేటర్తో తురుముకుంటున్నానండి. గ్రేటర్తో చాలా మెత్తగా వస్తుందండి. అట్లా అయితే బాగా కలిసిపోయిద్ది కొబ్బరితో. ఇకపోతే యాలకులు వేయించిన నువ్వుల్ని మిక్సీ పట్టానండి. ఆ మిక్సీ పట్టింది కచ్చాపచ్చాగా వేసుకోవచ్చు, నేను చాలా మెత్తగా వేసానండి, కనిపించకుండా ఉంటుందని. నువ్వులు కనిపిస్తే పిల్లలు తింటలేదండి, అందుకని వాళ్ళకి కనిపించకుండా ఉండాలని మెత్తగా పేస్ట్లో చేశాను యాలకులు నువ్వుల్ని. ఇప్పుడు బెల్లంలో వేసేసి నువ్వుల పేస్ట్ని దాంట్లోనే కొబ్బరిని కూడా సగాన్ని వేసానండి. సగం వేసి అంతటా పట్టేలా కలుపుదాం. కలిపినాక చూసుకోవాలండి, బెల్లం ఎక్కువగా అనిపిస్తే ఇంకా కాస్త కొబ్బరి వేసి కలుపుదామండి. నాకు అట్లానే అయ్యింది, బెల్లం ఎక్కువగా అనిపించింది, అందుకని మళ్ళీ కొబ్బరి వేసి కలుపుతున్నానండి. మరీ ఎక్కువ వేసి కలపకండి, మళ్ళీ ఉండ చుట్టడానికి రాదు. ఇప్పుడు అయిపోయిందండి కలపడం, అంతా ఈవెన్గా కలిసింది. ఇప్పుడు ఉండలు చుట్టుకొని పక్కన పెట్టుకుందాం. కొబ్బరి ఉండలు చాలా హెల్దీ అండి. కొబ్బరి ఉండలు తినడం వలన, తరచుగా రోజు తినడం వలన హెయిర్ ఫాల్ ఆగుతుందండి. ఎముకలకు కావాల్సిన కాల్షియంని అందిస్తుందండి కొబ్బరి ఉండలు. అంతేకాకుండా కొబ్బరి ఉండల్లో ఉండే బెల్లం వలన రక్తంలో ఏర్పడే ఐరన్ లోపాన్ని తగ్గిస్తుందండి కొబ్బరి ఉండలు తరచుగా తినడం వలన. ఇంకా చాలా లాభాలు ఉన్నాయండి. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో పంచుకున్నాను. ఇంకా కొబ్బరి తురుము మిగిలింది, ఆ మిగిలిన కొబ్బరి తురుమును పక్కన పెట్టేసుకున్నాను. డబ్బాలోకి ఉండలన్నింటినీ సర్దుకొని ఇప్పుడు టేస్ట్ చూస్తున్నానండి. అఫ్ కోర్స్ నేను చేశాను కాబట్టి బాగున్నాయి అని చెప్పట్లేదండి, కొబ్బరి ఉండలు నిజంగానే బాగా కుదిరినాయండి.
టేస్ట్ బాగా వచ్చింది. Thank you for watching. Okay, bye అండి.